రోడ్డు ప్రమాదంలో తలకు తీవ్రంగా గాయమైన వ్యక్తికి సకాలంలో శస్త్రచికిత్స చేసి వైద్యులు ప్రాణం పోశారు. కూర్మన్పాలెం ఫోరెస్ ఆసుపత్రిలో అరుదైన వైద్యం అందించినట్టు ఆసుపత్రి managing director doctor P Muralikrishna తెలిపారు. వివరాల్లోకి వెళ్తే, గత నెల 14వ తేదీన అగనంపూడి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో గొర్లివానిపాలెంకు చెందిన అప్పారావు గాయపడి అపస్మారక స్థితికి చేరుకున్నాడు. అతనికి doctor P Tapan, doctor Santosh నేతృత్వంలో సుమారు 10 గంటలు కృషి చేసి ఆపరేషన్ పూర్తి చేశారు. ప్రస్తుతం గాయపడిన వ్యక్తి కోలుకున్నారని ఆయన చెప్పారు. ఈ సమావేశంలో doctor Pranavendranath, doctor Hemanth, doctor Muralidhar, బాధితుని తల్లిదండ్రులు పాల్గొన్నారు.
యాక్చువల్లీ అప్పారావు అనే పేషెంట్ 21 ఇయర్స్ మేల్, మన చైర్మన్ సార్ చెప్పినట్టు, మన సంతోష్ గారు చెప్పినట్టు, అది ఒక మేజర్ యాక్సిడెంట్. దానికి మేము ఫ్రంటో టెంపోరల్ క్రేనియక్టమీ అని చేసాం విత్ ట్రికాస్టమీ. అంటే టెంపోరల్ క్రేనియక్టమీ అంటే యూజువల్గా క్రేనోటమీ కొన్ని ప్రొసీజర్స్లో ఏంటంటే ఆ బోన్ అనేది ప్రిజర్వ్ చేయడం జరుగుతుంది. కానీ ఈ కండిషన్లోని పేషెంట్కి బోన్ అనేది లేదు. డైరెక్ట్గా స్కిన్ తర్వాత డైరెక్ట్గా బ్రెయినే ఉంది. బోన్ ప్రెసెంట్ అయితే పేషెంట్కి బోన్ లేదు. సో దానివల్ల అది క్రేనియక్టమీ అంటాం. దాన్ని 10 అవర్స్ సర్జరీ మనం చేసాం ఇమీడియట్ రెస్పాన్స్ లాగా. ప్రెసెంట్ అయితే పేషెంట్ కండిషన్ చాలా స్టేబుల్గా ఉంది. వచ్చేటప్పుడు అంటే జీసీఎస్, పేషెంట్ కాన్షియస్ లెవెల్స్ అవన్నీ చూసుకున్నా సరే 3/15 అంటారు. యూజువల్గా 15/15 ఉండాలి. తీసుకొచ్చినప్పుడు ఎమర్జెన్సీ లాగా 3/15 అంటే complete comatose or coma stage అనేది అనుకోవచ్చు మనం. Present patient condition 15/15 GCS ఉంది, అంటే నార్మల్ స్టేట్లోకి వచ్చారు. సో ఈ కేసుని మేము ఒక ఛాలెంజింగ్ కేసులా తీసుకొని సర్జరీ తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కేర్ కూడా చాలా ఎక్సలెంట్ కేర్ అందించి, మన ఐసీయూ లెవెల్ స్టేజ్ కూడా హై లెవెల్ ఐసీయూస్ ఉన్నాయి మనకి. 20 bedded ICU with complete ventilator setup అన్నీ ఉన్నాయి. అండ్ ఆపరేషన్ థియేటర్స్ కూడా మనకి లామినార్ ఫ్లో ఓటీస్ ఉన్నాయి, అంటే హై ఎండ్ ఓటీస్ అనమాట. మన ఆల్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉండేది చాలా మంచి ఆపరేషన్ థియేటర్స్ అవి. సో మనం ఎలాంటి ఎమర్జెన్సీస్ అయినా, when it comes to medical snake poisonings కానీ, లేదంటే snake bite or any other homicidal poisonings or homicides కానీ, అదర్ ఎమర్జెన్సీ ఆర్టీఏస్ కానీ, ఎనీ కేసెస్ మనం ఇక్కడ టేకప్ చేస్తాం. ఇమీడియట్గా రెస్పాన్స్ ఉంటుంది. అండ్ మాకు సపోర్టింగ్ టీమ్ కూడా general medicine, gynecology, orthopedics and neuro surgery, pediatrics, అన్ని స్పెషాలిటీస్ మన దగ్గర ఉన్నాయి. So we are very confident that ఈ లొకాలిటీలో మనం 24x7 availability ఉంటాం. Emergencies and all type of cases కూడా మనం టేకప్ చేస్తాం.
కేసు ఒకటి మీరు చూస్తున్నారు. ఆ బాబు నియర్లీ 21న 14/2/25 సాయంత్రం 6:30 గంటలకి ఒక యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ బాబుని ఇక్కడ తీసుకురావడం జరిగింది. మరి అతని కండిషన్ ఏంటంటే ఫుల్ అన్కాన్షియస్ అయిపోయాడు, ఆల్మోస్ట్ కోమాలోకి వెళ్ళిపోయాడు, ఎవరు లేరు. అయినా ఈ అంబులెన్స్ వాళ్ళు తీసుకొచ్చి మన హాస్పిటల్కి తీసుకురావడంతో ఇమీడియట్గా ఎటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఏ రోడ్ యాక్సిడెంట్స్ అయినా ఇమీడియట్గా మనం జాయిన్ చేసుకుని ట్రీట్మెంట్ చేయవచ్చు. తర్వాత ఎమ్మెల్సీ, పోలీస్ కేసు ఇవన్నీ తర్వాత మనం ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఈరోజు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసింది. Especially road traffic accidents any time ఏ హాస్పిటల్ అయినా అన్ని ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడానికి సదుపాయం కల్పించింది. మరి ఈ సదుపాయం కల్పించిన సెంట్రల్ గవర్నమెంట్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే పేషెంట్ని లైఫ్ సేవ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ మధ్యన అది పెట్టారు. దానిలో గతంలో అయితే ఏ రోడ్ యాక్సిడెంట్ ట్రామా అయినా మెడికల్ లీగల్ కేసు అంటే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి మనం టేకప్ చేసి చేయాల్సింది. కానీ ఇప్పుడు అది రూల్ సిస్టమ్ మారింది. ఎందుకంటే పేషెంట్ని బతికించాలనే ఉద్దేశంతో ఈరోజు కొంచెం రూల్స్ సడలించడం జరిగింది. దానివల్ల పేషెంట్స్కి చాలా జస్టిస్ జరుగుతుందని ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. మరి ఆ బాబుని తీసుకురావడంతో వితిన్ 15 మినిట్స్లో మన టీం అంతా న్యూరో సర్జన్ డాక్టర్ సంతోష్, ఈ న్యూరో సర్జన్ MS MCh, అలాగే డాక్టర్ తపన్ కుమార్ ఎండి అనెస్థీషియా, అలా క్రిటికల్ కేర్ ట్రామాలో ఎమర్జెన్సీ మెడిసిన్లో కూడా చేసి ఈరోజు మరి ఈ కేసులో 10 గంటలు ఒక ఆపరేషన్ 10 గంటలు చేయడం జరిగింది ఆ పేషెంట్కి. ఎందుకంటే అలాగే మన doctor Pranav MD general paediatrician చేయడం జరిగింది. సో నేను చెప్పదలసింది ఏంటంటే any type of emergency cases అంటే time saving, patient life save చేయడానికి మన హాస్పిటల్ ఎంతో అందుబాటులో ఉంటుందని చెప్పి సగర్వంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంజరీ అవడం వల్ల బ్రెయిన్లో మొత్తం అంతా బ్లడ్ క్లాట్ అయిపోయింది. బ్లడ్ క్లాట్ అయిపోయిన తర్వాత పొజిషన్ ఎలా ఉంటుందంటే పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోతాడు. పేషెంట్కి బ్రెయిన్ డెడ్ అయిపోతే ఆక్సిజన్ అందదు. ఆక్సిజన్ అందకపోవడంతో సెరిబ్రల్ హైపాక్సియా అంటాం. ఆక్సిజన్ అందకపోవడంతో పేషెంట్ ఆటోమేటిక్గా కోమాలోకి వెళ్ళిపోతాడు. కోమా నుంచి రికవరీ చేయాలంటే చాలా కష్టం. ఇదేంటంటే టైం ఫ్యాక్టర్. సపోజ్ ఇప్పుడు మనం ఆ టైంలో ఇన్ టైంలో వాళ్ళు తీసుకురావడం, అలాగే మనం పేషెంట్ టేకప్ చేయడం, బ్రెయిన్ ఓపెన్ చేయడం, అలాగే అందరూ డాక్టర్లు అవైలబిలిటీ ఉండడం వలన మనం ఈ కేసుని సేవ్ చేయగలిగాం. ఇదే టౌన్ వెళ్ళింది అనుకోండి, 1 hour, 1.5 hour, 2 hours, అది గోల్డెన్ పీరియడ్ అనమాట. గోల్డెన్ అవర్స్ అంటాం మనం. ఆ గోల్డెన్ అవర్లో మనం పేషెంట్కి ఏమన్నా చేసినా అదే మనకి శ్రీరామ రక్ష. కానీ మరి 2 అవర్స్లో పేషెంట్కి సెరిబ్రల్ హైపాక్సియా వచ్చి కోమాలోకి వెళ్ళిపోయి బ్రెయిన్ డెడ్ అయిపోయి ఈవెన్ లైఫ్ థ్రెటనింగ్ కూడా ఉంటుంది. అది లేకుండా మనం ఈరోజు ఆ బాబుని, ఎంతో భవిష్యత్తు ఉన్న బాబుని మేము సేవ్ చేయడం జరిగింది. అలాగే ఇమీడియట్గా ఆక్సిజన్ బ్రెయిన్కి అందకపోతే ట్రెకియాస్టమీ గొంతుకులో కూడా చేసి ఆర్టిఫిషియల్ ట్రెకియాస్టమీ ఉంటుంది, ట్యూబ్ పెట్టి అలాగే వెంటిలేటర్ మీద పెట్టి మన పేషెంట్ సేవ్ చేయడం జరిగింది. ఆ బ్లడ్ అంతా క్లాట్ అయిపోయింది. మొత్తం అంతా బ్రెయిన్ అంతా ఓపెన్ చేసి మొత్తం బ్లడ్ అంతా ఎక్కడ ఉందో అంతా డ్రైన్ చేసి మొత్తం నియర్లీ 10 అవర్స్ సర్జరీ పట్టింది. మరి ఈ సర్జరీలో ముఖ్యంగా మరి అనస్థిస్ట్ తపన్ కుమార్ గారికి, అలాగే సంతోష్ గారికి, మిగతా ప్రణవ్ గారికి, గీతిక గారికి, అలాగే గైనకాలజిస్ట్ మీరు.
వచ్చినటువంటి మీడియా ప్రధానంగా నేను మాట్లాడేటటువంటి ఆస్పెక్ట్ ఏంటంటే, అప్పారావు 21 సంవత్సరాల ఈ అబ్బాయి సడన్గా రాత్రి around 6 o'clock 7 o'clockకి కాల్ రావటం, మధ్యాహ్నం 5 గంటలకు కాల్ రావటం జరిగింది. సో అతనిది సివియర్ హెడ్ ఇంజురీ, అంటే హెడ్ ఇంజురీస్లో స్టేజెస్ ఉన్న దాని ప్రకారంగా సివియర్ హెడ్ ఇంజురీ కింద కన్సిడర్ చేస్తాం అతను ఉన్నటువంటి పరిస్థితిని. సో అతనికి ఆ గాయంతో ఇక్కడికి రావటం వలన అతనికి ఇమీడియట్గా తపన్ గారు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అనేది మమ్మల్ని సంప్రదించి స్టార్ట్ చేయడం జరిగింది, అంటే కేస్ టేకప్ చేయడం జరిగింది. సో మా విజిట్లో అతనికి స్కానింగ్ సిటీ స్కాన్లో చేస్తే అతనికి మొత్తము పుర్రె తాలూకా ఎముక ముందర భాగంలోను ముఖము తాలూకా ఎముకలు ఇవన్నీ కూడా కంప్లీట్గా ఫ్రాక్చర్ అయిపోయి బ్రెయిన్లోకి దిగిపోయినాయి అనమాట. సో దాని మూలాన అతను కోమా పరిస్థితికి వెళ్ళటం జరిగింది. సో ఈ సందర్భంలో మేము అది ఇమీడియట్గా చూసిన తర్వాత అతనికి ఖచ్చితంగా సర్జరీ అంటే శస్త్రచికిత్స చేస్తేనే కానీ అతని ప్రాణం నిలబడదు అనేటటువంటి నిర్ణయానికి రావటం జరిగింది. సో ఈ నిర్ణయము వాళ్ళ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులకి, ప్రధానంగా వాళ్ళ ఫాదరు, కజిన్స్ ఉన్నారు. సో వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఇమీడియట్గా వాళ్ళు కూడా దాన్ని ఎటువంటి డిలే చేయకుండా మొట్టమొదట అడిగిన క్వశ్చన్ ఏమిటి అంటే, సార్ ఈ హాస్పిటల్లో ఇక్కడ ఈ ట్రీట్మెంటు అవుతోందా అన్నటువంటిది అతని మొదటి ప్రశ్న. సో ఇక్కడ ప్రధానంగా ఈ ఎమర్జెన్సీస్ని డీల్ చేయడానికి ముందర కావాల్సింది ఎమర్జెన్సీ సర్వీసెస్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయనేది. ఓకే, అంబులెన్స్లో పేషెంట్ తీసుకొని వచ్చారు, దగ్గరలో ఇమీడియట్గా ఎమర్జెన్సీ డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, స్కాన్ సదుపాయము వితిన్ 1 కిలోమీటర్ రేడియస్లో ఉంది. అండ్ ఆపరేషన్ చేయడానికి ఆపరేషన్కి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అంటే హై ఎండ్ ఆపరేషన్ థియేటర్స్ కావచ్చు, అదర్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, అదంతా సపోర్టివ్గా ఈ హాస్పిటల్లో ఆల్రెడీ ఉంది.
చేయవలసినటువంటి పర్సన్ని ఓకే పిలిచినారు. ఆపరేషన్ చేయడం అనేది ఆపరేషన్ చేసేసాము, మంచిగా అయిపోయింది, మా పార్ట్ అయిపోయింది. డాక్టర్ గారు ఇందాక చెప్పినట్టు 50% రోల్ is మా సైడ్. నెక్స్ట్ 50% రోలు డెఫినెట్గా హాస్పిటల్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఐసీయూ కావచ్చు, లేదంటే ఇతర వైద్య సిబ్బంది కావచ్చు. ఆ ప్రశ్న అతని ఆలోచనలో ఉంది, అంటే ఆ సర్వీసెస్ స్ట్రాంగ్గా ఉంటాయా అని చెప్పి. సో మేము అతనికి ఇచ్చినటువంటిది కూడా అంతే. ముందర మేమిద్దరం మాట్లాడుతున్నాం, మా మీద నమ్మకం ఉంచుకొని ఇనీషియల్ ట్రీట్మెంట్ అంటే ఇమీడియట్గా, అంటే ఇందాక చెప్పిన గోల్డెన్ అవర్ ట్రీట్మెంట్ అంటాం కదా, అంటే గంట సేపు 2 గంటలు డిలే అయ్యారు అంటే మనం ఇంకా వెనక్కి తీసుకొచ్చేటటువంటిది ఏమీ ఉండదు. ఒకవేళ చేసినా ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో అలాంటి సందర్భంలో అతను మేము చెప్పిన దానికి మా అందులో మేము చెప్పడం వేరు, మా అందర పూర్తిగా నమ్మకం ఉంచి పూర్తిగా అతని తాలూకా మొత్తం పరిస్థితిని మా చేతిలో పెట్టి, మీరు ఏదైనా పర్వాలేదు, మీరు వెళ్ళేది ముందరకు వేయండి, ముందరకు వేసే అడుగులు ఏవైనా వేయండి, దానికి మా పూర్తి అంగీకారము పూర్తి సహకారము అందిస్తాము. ఫైనల్గా మాకు కావాల్సినటువంటి విజయాన్ని మీరు అందించగలిగినట్టయితే చాలా చాలా సంతోషము. ఒకవేళ అందలేకపోయినా మేము దాన్ని తీసుకుంటాము అనేటటువంటి పూర్తి కాన్ఫిడెన్స్ అతను ఇచ్చారు. సో మేము కూడా ఇమీడియట్గా వెంటనే స్టార్ట్ చేసాము. అంతా మంచిగానే అయింది. కుర్రాడు కూడా 1-2 రోజుల్లో కోమా పరిస్థితి నుండి బయటపడ్డాడు. అది అంటే ప్రధానం ఏంటి అంటే గోల్డెన్ అవర్ పీరియడ్లో ఎప్పుడైతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసామో, గోల్డెన్ అవర్ పీరియడ్లో ఏమైతే ఎమర్జెన్సీ సర్జరీ లాంటివి చేయగలిగినామో, ఇమీడియట్గా తర్వాత ఇమీడియట్ అంటే మొదటి 2 రోజుల్లో కేర్ ఇవ్వగలిగినామో, దాని తాలూకా అవుట్కమ్స్ అంటే బ్యాడ్ స్టేట్ అంటే థర్డ్ స్టేజ్లో ఫోర్త్ స్టేజ్లో ఉన్న డిసీజ్ అయినా 2-3 రోజుల్లోనే మళ్ళీ అతని పరిస్థితి అంటే కాన్షియస్ లెవెల్స్ అంటే.